RAJAHMUNDRY నగరం మధ్యలో ఉన్న కంబాల చెరువులో చేపలు చనిపోయి 4 రోజులుగా దుర్గంధం వస్తూ ఉంటే వాటిని తొలగించకుండా ఉన్న మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం సరికాదని సిపిఎం తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి టి అరుణ్ అన్నారు. స్థానిక శ్యామల సెంటర్ సిపిఎం కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. అరుణ్ మాట్లాడుతూ నగరంలో ప్రజల వద్ద నుండి వసూలు చేసిన పన్నుల నుండి వచ్చిన 9.2 కోట్ల సొమ్ముతో కంబాల చెరువును అభివృద్ధి పరిచిన అధికారులు ఆ పార్కును సక్రమంగా నిర్వహించలేకపోవటాన్ని తీవ్రంగా విమర్శించారు. ప్రజలకు ఉచితంగా అందుబాటులో ఉండవలసిన పార్కుకు నిర్వహణ కోసం ప్రవేశ రుసుము వసూలు చేయకుండా సక్రమంగా నిర్వహించకపోవటం అధికారుల బాధ్యతారాహిత్యమన్నారు. సమస్యను నేరుగా మున్సిపల్ కమిషనర్కు సమాచారం ఇవ్వటానికి ఫోన్ చేస్తే కనీస స్పందన లేకపోవటం దారుణమన్నారు. పార్కులను ప్రజలకు అందుబాటులో ఉంచాలని, పరిసరాలు శుభ్రం పాటించాలని కోరారు. వర్షాలు వచ్చే సమయంలో మరింత జాగ్రత్తలు పాటించాలని, గతంలో ఆల్కాట్ గార్డెన్ ప్రాంతంలో డయేరియా వచ్చి ముగ్గురు ప్రాణాలు కోల్పోయారని గుర్తు చేశారు. తక్షణమే మంచినీరు, డ్రైనేజీలు, పారిశుద్ధ్యంపై శ్రద్ధ పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఎం రాజమహేంద్రవరం నగర కార్యదర్శి B Pavan, CPM party senior నాయకులు ఎస్ఎస్ మూర్తి, పి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
రాజమండ్రి నగరంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఆధునీకరణ చేసినటువంటి కంబాల చెరువు పార్కు గత 4 రోజుల కాలంగా చేపలు చనిపోయి తీవ్ర దుర్గంధం వెదజల్లుతున్న పరిస్థితి ఉన్నది. కార్పొరేషన్ అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారనే పరిస్థితే కనిపిస్తూ ఉన్నది. 4 రోజుల కాలంగా అదే పరిస్థితి ఉంటే ఇప్పటిదాకా దాని మీద ఎందుకు చర్యలు తీసుకోలేదో అర్థం కాని పరిస్థితి. నిన్న ఉదయం నేనే స్వయంగా సిపిఎం జిల్లా కార్యదర్శిగా ఒక సామాజిక మాధ్యమంలో వచ్చినటువంటి ఫోటోల్ని, వీడియోల్ని కమిషనర్ గారికి వాట్సాప్లో షేర్ చేసి ఆయనకి 2 సార్లు ఫోన్ చేస్తే కనీసం ఫోన్కి స్పందించలేదు, వాట్సాప్ చూసిన దాఖలా కనపడలేదు. సరే, పత్రికల్లో కూడా వచ్చింది, ఆయన దృష్టికి కూడా వచ్చే ఉంటుంది, ఈ పాటికన్నా దాన్ని సరి చేసి ఉంటారని చెప్పి ఆశించినా అట్లాంటిది ఏమి ఎక్కడ కనిపించిన దాఖలా లేదు. దాదాపుగా 10 కోట్ల రూపాయలు కార్పొరేషన్ సాధారణ నిధుల్ని కంబాల చెరువు పార్కు ఆధునీకరణ కోసం ఖర్చు పెట్టారు. సాధారణ నిధులంటే రాజమండ్రి నగరంలో ప్రజలు కట్టేటువంటి ఆస్తి పన్ను, చెత్త పన్ను, నీటి పన్ను లేదా వృత్తి పన్ను, ఇట్లాంటి ప్రజల సొమ్ములు ఏవైతే పన్నుల రూపంలో కట్టారో ఆ పన్నుల రూపంలో వచ్చినటువంటి సొమ్ముల్ని కార్పొరేషన్ అధికారులు ఆనాటికి అధికార పార్టీ ఎంపీగా ఉన్నటువంటి భరత్రామ్ చెప్పాడని చెప్పి 10 కోట్ల రూపాయలు కంబాల చెరువు పార్కు మీద దారబోశారు. పోయటమే కాదు, పార్కు నిర్వహణ ఖర్చులనే పేరుతో దాంట్లో ప్రవేశానికి జనం దగ్గర డబ్బులు గుంజి మరి వసూలు చేస్తూ ఉన్నారు. మరి 10 కోట్ల రూపాయల ప్రజల సొమ్ముల్ని దారపోసి మళ్ళీ ప్రజల సొమ్ముల్ని ప్రవేశ రుసుము పేరుతో గుంజుకున్నటువంటి కార్పొరేషను పార్కు నిర్వహణ ఇలాగే చేస్తారా అని చెప్పి సిపిఎంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ పార్కుల నిర్వహణకి వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమి కనిపించట్లా. వాటి నిర్వహణకు అయ్యేటువంటి సాధారణ ఖర్చులను పెట్టి పార్కుల్ని ప్రజలందరికీ వెసులుబాటు ఉండేలా ఉంచడం మానేసి ఇవాళ ఆధునీకరణ అనే పేరుతో 10 కోట్ల రూపాయల సొమ్ములను దారపోసి జనం దగ్గర డబ్బులు గుంజేటువంటి పద్ధతి. తీరా చూస్తే పేరు గొప్ప ఊరు తిప్పలాగా నిర్వహణ అంతంత మాత్రంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.